All senior citizen association Jagtial జిల్లా శాఖ తరఫున, అట్లాగే మా మెట్పల్లి డివిజన్ శాఖల తరఫున కూడా ఈరోజు ఈ వయోవృద్ధుల చట్టం అలాగే నియమాలు రెండు వేల ఏడు చట్టం రెండు వేల ఏడు నియమాలు రెండు వేల పదకొండు అవగాహన ప్రచార పత్రాలను కూడా మరి ఈరోజు గౌరవ మెట్పల్లి ఆర్డీఓ గారైన శ్రీనివాస్ గారు ఆవిష్కరించారు. మరి ఈ సందర్భంగా వయోవృద్ధులకు ఈ ట్రిబ్యునల్స్ అంటే ఆర్డీఓ ఆధ్వర్యంలో నడిచే ట్రిబ్యునల్ కోర్టులే మరి వారికి అండగా ఉంటున్నాయి. మరి ఈ కేసు ఈ కేసులకు మరి దీనిలో న్యాయవాదులు వచ్చే వీల్లేదు. ఇందులో ఏ కోర్టులో కూడా కింది కోర్టులలో కూడా ఎక్కడ సవాల్ చేయడానికి కూడా వీల్లేదు. మరి అంతేకాకుండా ఈ వయోవృద్ధుల ఆస్తి సంరక్షణ బాధ్యత కూడా పోలీసులదే. కానీ వారు వయోవృద్ధులు ఎవరైనా పోతే వారికి వెంటనే స్పందన జరగడం లేదు. అంటే జిల్లా వ్యాప్తంగా ఉన్నది నిన్న ఎస్పీ గౌరవ ఎస్పీ అశోక్ కుమార్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. మరి వారి section twenty one two Y ఐదు ప్రకారం వయోవృద్ధుల నుండి ఫిర్యాదులు అందిన వెంటనే సంబంధిత పోలీసు అధికారులు సత్వరమే స్పందించి చర్యలు తీసుకోవాలి. మరి అట్లాగే సెక్షన్ ట్వంటీ వన్ మరియు నియమావళి ప్రకారం వృద్ధుల యొక్క ప్రాణ ఆస్తి సంరక్షణ బాధ్యత పోలీసులదే. దీని ప్రకారంగా ప్రతి పోలీస్ స్టేషన్లో ఆ స్టేషన్ పరిధిలో నివసిస్తున్న వృద్ధుల యొక్క పూర్తి వివరాలతో పాటుగా ఒక స్వచ్ఛంద కమిటీని ఏర్పరిచి మా సీనియర్ సిటిజన్ కమిటీ సహాయంతో ప్రతి మూడు నెలలకు ఒకసారి వారి నివాస ప్రాంతాలకు సందర్శించి వారికి ఏమైనా కష్ట నష్టాలు ఉన్నాయా, వారికి ప్రాణభయం ఉందా, వారి ఆస్తులకు ఏమైనా భంగం కలుగుతుందా అనే విషయాన్ని కూడా పోలీస్ అధికారులు పరిశీలించాలని చట్టంలో ఉంది. మరి అంతేకాకుండా ఇటీవల మరి వచ్చిన కొత్త ప్రభుత్వంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మా రాష్ట్ర అధ్యక్షుడు నరసింహారావు గారు మరి వయోవృద్ధుల సమస్యను దృష్టికి తీసుకెళ్తే ఈ వయోవృద్ధుల చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని మరి అన్ని జిల్లా కలెక్టర్లకు కూడా ఆదేశాలు జారీ చేశారు. పోలీస్ అధికారులకు కూడా తగు ఆదేశాలు జారీ చేస్తామన్నారు. ఈ దృష్ట్యా మరి ఈ వయోవృద్ధులకు మన ఈ ఆర్డీఓల ఆధ్వర్యంలో నడిచే డివిజన్లలో మరి పూర్తి అండగా ఉంటున్నాయి. ఇక్కడ ఓన్లీ మెయింటెనెన్స్ కేసులు మాత్రమే పరిష్కరించబడతాయి. మరి కొందరు ఏది మాకు ఈ వేరే రిజిస్ట్రేషన్లు మార్పించ మళ్ళీ మార్పించమని, అట్లాగే నా పేరు మీద మా కొడుకు బలవంతంగా చేసుకు కొన్ని ఈ బలవంతం కేసులు కూడా మరి కొన్ని సివిల్ కోర్టులలో కూడా మరి పరిష్కరించుకునే వీలుంటుంది. మరి ప్రతిదీ కూడా వృద్ధుల సమస్యలే, అంటే వారు వాళ్ళకు మెయింటెనెన్స్ నన్ను పోషించడం లేదు, నన్ను నిరాదరణ చేస్తున్నారు అనే విషయాలను మాత్రమే మరి ఆర్డీఓ గారు పరిష్కరించడానికి వీలున్నది. ఏది ఆ పోషణ ఖర్చులు కూడా మేము భరించము, ఆర్డీఓ గారు ఇచ్చిన తీర్పులను ఉల్లంఘించినట్టయితే వారికి మూడు నెలలకు పైగా జైలు శిక్ష, అట్లాగే దాంతోపాటు జరిమానా కూడా విధించే అధికారం ఆర్డీఓలకు ఉన్నది. మరి దీన్ని మన జగిత్యాల జిల్లా ప్రజలందరూ అట్లాగే మెట్పల్లి డివిజన్ ప్రజలందరూ కూడా ఈ వయోవృద్ధులందరూ గమనించాలని కోరుతా ఉన్నాం. మరి అంతేకాకుండా ఈ చట్టాన్ని ఇక్కడ మా జగిత్యాల మెట్పల్లి డివిజన్లో మరి పటిష్టంగా మరి అమలు చేయడానికి వారికి సహకారం అందించడానికి మా డివిజన్ అధ్యక్షుడు వజ్జల బుచ్చిరెడ్డి గారు, అట్లాగే ప్రధాన కార్యదర్శి సౌడాల కమలాకర్ గారు కూడా మరి వారు కృషి చేస్తూ ఉన్నారు. ఎవరైనా ఈ సమస్యలపై మరి ఫిర్యాదు చేయదలుచుకున్నట్టయితే వారిని కూడా సంప్రదిస్తే మీకు సహాయం అందిస్తారు. వారు ఇక్కడ కౌన్సిలింగ్ అధికారులు కూడా పనిచేస్తూ ఉన్నారు. మరి ఈ చట్ట పరిధిలో మరి ఈ వయోవృద్ధులకు పకడ్బందీగా మరి సారు శ్రీనివాస్ ఆర్డీఓ గారు వచ్చినప్పటి నుంచి వెంటనే కేసులు కూడా సత్వరంగా పరిష్కరించడానికి ఇది పేషీలు కూడా పెడుతున్నారు. వారు సత్వరంగా పరిష్కరించడానికి కృషి చేస్తున్నందుకు వారికి అభినందనలు తెలుపుతున్నాం. అట్లాగే జిల్లాలో ఇప్పుడు కొత్తగా వచ్చిన కలెక్టర్ సత్యప్రసాద్ గారు కూడా దీని మీద మంచి పకడ్బందీ చర్యలు తీసుకోవాలని అందరు అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చారు. మరి ఆ దృష్ట్యా మరి ఇక్కడ ఈరోజు ఈ కేసులు కూడా మరి వారు ఏది పేషీలకు వారి వయోవృద్ధుల చట్టం కింద ఇచ్చిన ఫిర్యాదుల మేరకు పిలిచారు. వారిని కూడా ఆ కేసులను విచారణ చేస్తారు ఈరోజు. మరి ఈ సందర్భంగా మరి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని కూడా మరి ఈ పత్రికలను ఆవిష్కరించిన గౌరవ ఆర్డీఓ శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు మా జిల్లా అసోసియేషన్ తరఫున వారికి అభినందనలు తెలుపుతాము.
చాలా మంచిగా పనిచేస్తుండ్రు. ఎక్కడ పోయినా ఇట్లనే వర్క్ చేయాలి, ప్రమోషన్ ప్రమోషన్ మా అశోక్ అన్న ఉందని చెప్పిండు. మొత్తానికి ఏంటంటే మా అందరూ అశోక్ అన్న చెప్పిండు. ఆరోగ్యాలు వాళ్ళకి చల్లగా ఉండాలని మా.
వేదికను అలంకరించినటువంటి పెద్దలు మన డివిజనల్ ఆర్డీఓ గారికి మరియు హరి అశోక్ గారికి, పెద్దలకు నా యొక్క నమస్కారాలు.
హరి.
ఈరోజు సంక్షిప్తంగా ఈ తల్లిదండ్రులు వయోవృద్ధుల పోషణకు సంబంధించిన ఇది మేనిఫెస్టో రిలీజ్ చేసినందుకు చాలా సంతోషము. ఇది ప్రతి ఒక్కరూ అంటే not only advocates వృద్ధులే కాదు, ప్రతి ఒక్కరికి అవసరమైన సమాచారం దీంట్లో పొందుపరిచినారు.
వాస్తవంగా ఇది అందరూ చదవాలి, దీని జ్ఞానం అందరికీ ఉండాలి. కానీ దీని అవసరం రావద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మానవతా దృక్పథం లోపించినప్పుడే ఇది ఈ పరిస్థితి వస్తుంది. ఆర్డీఓ గారిని ఈ వయోవృద్ధుల సంక్షేమం కింద ఇక్కడ వీరికి అప్పీల్ చేసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి నేను ఈ సభాముఖంగా కోరుకునేది ఏంటంటే, దీన్ని అందరూ ప్రతి ఒక్కరూ నేర్చుకోండి, కానీ దీన్ని ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి కానీ దీనికి అప్పీల్ చేసుకునే పరిస్థితి కానీ రాకూడదని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
Okay. Okay.
తల్లిదండ్రులు వయోవృద్ధుల పోషణ మరియు సంక్షేమ చట్టము రెండు వేల ఏడు గురించి అంటే ఒక సంక్షిప్త సమాచారం, అంటే బ్రీఫ్గా ఇరవై ముప్పై కమ్మల్లో కాకుండా పేజీలలో కాకుండా ఒక రెండు టూ పేజెస్లో ఒక సంక్షిప్త సమాచారాన్ని కరపత్రికను గౌరవ హరి అశోక్ గారు, బుచ్చిరెడ్డి గారు, కమలాకర్ గారు మరియు వారి ఆధ్వర్యంలో కరపత్రికను రిలీజ్ చేయడం జరిగింది. సో చాలా బాగా యూజ్ అయ్యే కరపత్రిక ఇది. అంటే ముప్పై నలభై పేజెస్ చదవకుండా ఈ జనాలకు అంటే అందుబాటులో ఉన్న ముఖ్యమైన అతి ముఖ్యమైన సెక్షన్లు, నియమాలు దీనిలో పొందుపరచడం జరిగింది. జస్ట్ ఒక పది ఐదు ఐదు నుండి పది నిమిషాల్లో చట్టం మీద అవగాహన రావడానికి బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా యాక్చువల్గా కేసెస్ డిస్పోజ్ చేయడం అంటే కేసెస్ ఇక్కడి వరకు రావద్దు, అంటే తల్లి ప్రతి వ్యక్తి యొక్క వారి తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత అంటే ఇక్కడి వరకు వచ్చి రా రావద్దని మేము యాక్చువల్గా కోరుకుంటాం. అంటే ఈ ట్రిబ్యునల్స్ ద్వారా అంటే పరిష్కరించద్దు, అంటే ఆ చూసుకున్నప్పుడు మాత్రమే ఇక్కడ దాకా రాకుండా అవకాశం ఉంటుంది. సో కనీస బాధ్యత ప్రతి వ్యక్తి బాధ్యత, ఆ బాధ్యతను ఎవరు కూడా విస్మరించకూడదు. అదేవిధంగా ఈ వృద్ధుల గురించి, ఈ సంక్షేమ చట్టం గురించి అత్యధికంగా హరి అశోక్ గారు వారి బృందం అంటే జిల్లాలో వారికి తోడ్పడుతుంది. సో ఈ కరపత్రికను విడుదల చేసినందుకు మరియు నా ద్వారా రిలీజ్ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ thank you.